ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి కూడా తరచూ ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉంటే, ఒకరు తగ్గిన వెంటనే మరొకరు ఏదో ఒక బాధతో ఇబ్బంది పడుతూ ఉంటే అసలు సమస్య ఎక్కడ వస్తుందో చూడాలి. మనం ముందుగా మెడిసిన్ వాడతాం, డాక్టర్ దగ్గరికి వెళతాం, సరే కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి మరలా తిరగబెడుతూ ఉంది. ఎందుకని ఇలా వస్తుంది, ఎందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అని ఆలోచించినట్లయితే మనకి జ్యోతిషపరంగా మనం చెప్తూ ఉంటాం గ్రహాల యొక్క దోషముల వల్ల వస్తూ ఉంటాయని, లేక వాస్తుపరంగా దోషములు ఉన్నా కూడా ఇంట్లో ఇలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయని. అలాగే వీటన్నిటికన్నా కూడా పూర్వం మన పెద్దలు చెప్తూ ఉన్నారు, మీ ఊరిలో ఉన్న మీ గ్రామదేవత, మీ గ్రామదేవత ఎవరు అని అంటే మీ తాతల తండ్రులను అడిగితే చెప్తారు, లేక మీ ఊరు పొలిమేరలోనో మీ ఊరు నడిబొడ్డునో ఉంటుంది అమ్మవారు, గంగానమ్మ కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, మారెమ్మ కావచ్చు, ఎల్లమ్మ కావచ్చు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పేరుతో గ్రామదేవత ఉంటుంది. మీరు ఎప్పుడైతే తరచూ మనశ్శాంతి లేక విపరీతమైన టెన్షన్లతో, విపరీతమైన ఆలోచనలతో నిద్ర పట్టకపోవటం, ఏదో ఒక అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టడం జరిగినప్పుడు, మీరు సైంటిఫిక్గా ఎన్ని మందులు వాడినా తగ్గనప్పుడు మీరు వెంటనే చేయవలసింది మీ ఊరిలో ఉన్న మీ గ్రామదేవత ఆలయానికి వెళ్ళాలి. ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ తీసుకువెళ్ళి ఆ అమ్మవారి పైన వేసి చక్కగా కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేసి ఆ కొబ్బరి చిప్పలు రెండు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ గ్రామ దేవత చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే గనక తొమ్మిది లేక పదకొండు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మా, నాకు ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్యలు ఉన్నాయి, టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, నిద్ర పట్టట్లేదు, ఈ సమస్య నుంచి నన్ను విముక్తుణ్ణి చేయి తల్లి అని చెప్పి ప్రాధేయపడి ఆ అమ్మవారి దగ్గర ఉన్న ఆ బండారం తీసుకుని మీ ఇంట్లో ఈశాన్య మూల కానీ, అలాగే ఆగ్నేయం అంటే తూర్పులో మిడిల్లో కానీ ఎక్కడైనా ఒక మీకు అలమారు ఉన్నట్లయితే అలమారులో కానీ పెట్టండి. ప్రతిరోజు ఆ బండారిని మీ కుటుంబ సభ్యులందరూ పెట్టుకోండి. ఇలా ఒక నెలకొక్కసారి మూడు లేక ఆరు నెలలు అమ్మవారిని దర్శించే లోపుగానే మీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే ఈ పాటికి మీకు సందేహం రావాలి, ఏమండి మందులు వాడకుండా తగ్గిపోతాయా అంటే, మీరు వాడే మందులు వాడుకుంటూ సైంటిఫిక్గా మీరు చేసే క్రియలన్నీ చేస్తూ డాక్టర్కి చూపించుకుంటూ అది తొందరగా తగ్గటానికి మీరు మీ గ్రామ దేవతని సందర్శించాలి. ఇలా సందర్శిస్తే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండనుగాక ఉండవు. చాలామంది ఇప్పుడు గ్రామదేవత అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే మా గ్రామదేవత నేను పలానా సిటీలో మా గ్రామదేవత లేదండి అంటే మీరు ఎక్కడ పుట్టారో అక్కడ మీరు పుట్టిన చోట గ్రామదేవత ఎవరో ఆవిడ ఎక్కడున్నా, అంటే మీ ఊరే వెళ్ళాల్సిన పరిస్థితి లేదు. నేను బెంగళూరులో ఉన్నానండి, మరి ఎక్కడో విలేజ్లో పుట్టాను, మరి అక్కడికి వెళ్ళాలా? కాదు, మీ దగ్గరలో ఎక్కడైనా కానీ ఆ పేరుతో కనుక ఒక గ్రామదేవత ఉంటే ఆ దేవత దగ్గరికి వెళ్ళినా సరిపోతుంది. లేదు అవకాశం లేకపోతే మీరున్న ఏరియాలో అక్కడ ఏ గ్రామ దేవత అయితే ఉంటుందో ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి మీరు అమ్మవారిని ప్రాధేయపడాలి. ఇలా గనక మీరు చేసినట్లయితే మూడు నుంచి ఆరు నెలలు ఆ అమ్మవారి దర్శనానికి వెళ్ళినట్లయితే మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొని సంపూర్ణ ఆరోగ్యం వచ్చి తీరుతుంది. చేసి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకు అర్థమవుతుంది. ఏదైనా నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. నమ్మకంతో ఆచరించండి, మంచి శుభ ఫలితాలను పొందండి. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా jkr bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నా పేరు వెంకట నాగేశ్వరరావు అండి. పవన్ నాగేశ్వరం అని చెప్పేసి మార్చుకున్నారు. తర్వాత అదేవిధంగా ఒక పుస్తకంలో కూడా పెట్టి రాయమని చెప్పారండి. రాసిన తర్వాత నాకున్న ఆర్థిక సమస్యలు మొత్తం అన్నీ కూడా తీరిపోయినాయి. ఈ రోజున jkr గారిని మా ఇంట్లో ఒక దేవుళ్ళలాగానే కొలుస్తాం, కానీ ఆయన చెప్పినట్టు చక్కగా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి మా యొక్క జీవితం అనేది చాలా బాగా సాఫీగా జరుగుతుంది. చాలా బాగుంది. న్యూమరాలజిస్ట్ సంఖ్యాశాస్త్రం అంటే ఇంతకుముందు మేము ఏంటో అనుకునేవాళ్ళం. ఈ మూడు సంవత్సరాల క్రితం jkr గారి దగ్గర రావడం వలన ఆయన చెప్పిన దాని ప్రకారం చేస్తూ ఉంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా కుటుంబ కలహాలు ఇలాంటివి ఏమి కూడా లేకుండా మా యొక్క జీవితం అనేది చాలా బాగా ఆనందంగా.